Welcome back to our channel. ఈరోజు మనకు ఒక ప్రధానమైన న్యూస్ పేపర్లో DSC గురించి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఆ న్యూస్ కూడా ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ గురించి రావడం జరిగింది. మరి DSC exams అయితే మనకు తెలుసు, జూలై పద్దెనిమిదిన స్టార్ట్ అయిపోయి ఆగస్టు ఐదో తారీఖు నాడు కంప్లీట్గా ఎండ్ అయిపోయినాయి. మరి మనకైతే లేదా పదిహేనో తారీఖున అయితే మనకు రెస్పాన్స్ షీట్స్ అన్నీ రిలీజ్ కావడం జరిగింది. ప్రాథమిక కీ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ ప్రాథమిక కీలో ఎగ్జామ్స్లో చాలా మిస్టేక్స్ అయినాయి, ప్రతి ప్రశ్నకు సమాధానాలు చాలా వరకు తప్పులుగా ఉన్నాయి అని చెప్పేసి చాలామంది అభ్యర్థులు చర్చించుకుంటున్నారు. వీళ్ళు అభ్యర్థులందరూ కూడా ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అయిన వాళ్ళందరూ కూడా వాట్సాప్ గ్రూపులు పెట్టేసుకొని, ఇన్స్టా అదేవిధంగా టెలిగ్రామ్ గ్రూపులు పెట్టేసుకొని ఆ యొక్క తప్పులుగా వచ్చిన ప్రతి క్వశ్చన్స్ని ఒక గ్రూప్ డిస్కషన్ చేస్తూ ఉన్నారు. నిజమేనా, ఇది తప్పేనా కాదా అని చాలామంది జిల్లాల వారీగా వాట్సాప్ గ్రూపులు, అదేవిధంగా మనకు టెలిగ్రామ్ టెలిగ్రామ్ గ్రూపులు పెట్టేసుకొని వాళ్ళ గ్రూపులలో డిస్కషన్ చేస్తున్నారు. కాబట్టి ఏదేమైనా కూడా చాలా మిస్టేక్స్ ఉంటే మీరు అబ్జెక్షన్స్ ఇచ్చుకోవచ్చని చాలాసార్లు చెప్తున్నాను. ఎందుకనంటే అబ్జెక్షన్స్ ఇవ్వకపోతే మీతో పాటు తెలియని వాళ్ళు కూడా మో లాస్ అయిపోయే అవకాశం ఉంటుంది. తెలిసి కూడా తప్పు చేయకండి అని చెప్తున్నాను. ఇప్పుడు మనకు వెబ్సైట్ అనేది ఓపెన్ కావట్లేదు అబ్జెక్షన్స్ ఇవ్వడానికి. పంతొమ్మిదో తారీఖు ఓపెన్ కాబోతుంది. ఆ తర్వాత మనకైతే ఇంకెక్కువ సమయం కూడా ఇస్తారు అబ్జెక్షన్స్కి. అప్పటి వరకు ఆగండి. ఎందుకు అబ్జెక్షన్స్ ఇవ్వమంటున్నానంటే మనకు తప్పులుగా ఉన్నప్పుడు గుర్తించకపోయినప్పుడు మనము మార్క్స్ మనకు వచ్చే మార్కుల్లో కూడా లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకు DSCలో మనకు ఎగ్జామ్స్లో చాలా వరకు తప్పులల్లో ఏమి ఉందా అని అంటే ఎక్కువగా ఇది సబ్జెక్టు సంబంధించింది కూడా చాలా తక్కువ ఇచ్చినారంట, మెథడ్ క్వశ్చన్స్ కూడా తప్పుగా ఇచ్చినారంట. అదేవిధంగా మనకు జీవో నెంబర్ నాలుగు ప్రకారము ఏదైనా సెక్షన్ నుండి ఖచ్చితంగా మనకు ఇరవై క్వశ్చన్లు పడాలని చెప్పేసి ఉంది. అయితే దీని ప్రకారం ఇవ్వకుండా కొన్ని కొన్ని సెక్షన్లో మార్కులు ఎక్కువగా ప్రశ్నలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించిన వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఏదేమైనా కానీ ప్రభుత్వం నిర్వహించే పరీక్షలో, ప్రభుత్వ ఏజెన్సీలు నిర్వహించే పరీక్షలో వాళ్ళు ఇచ్చిన జీవోల ప్రకారం అయితే ఏనాడు ఎగ్జామ్స్ ఇంతవరకు జరగలే. అది టీజీపీఎస్సీ కూడా బ్లూ ప్రింట్ విధానం ఇలా ఉంది, ఈ విధంగా ఎగ్జామ్ నిర్వహిస్తామని చెప్తున్నా కూడా బ్లూ ప్రింట్ను కూడా ఏనాడు వాళ్ళు ఫాలో కాలే. వాళ్ళకి ఇష్టమైన సెక్షన్లో ఇష్టమైన యూనిట్స్ నుండి ఎక్కువ ఇవ్వడము, అదేవిధంగా ప్రాధాన్యత ఉన్నా కూడా యూనిట్స్ నుండి తక్కువ ప్రశ్నలు వేయడం కూడా గతంలో ఎన్నో జరిగినాయి. అలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఏదేమైనా కానీ మీ దగ్గర తప్పు ఆన్సర్స్ అనుకున్నాయి అయితే ఏమైతే అబ్జెక్షన్స్ ఇవ్వడానికి వెళ్ళండి. DSCలో చాలా మిస్టేక్స్ ఉన్నాయి, చాలా తప్పులు ఉన్నాయని చెప్పేసి ఈరోజు వచ్చిన అప్డేట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చినాను. ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదే.